విశ్వసనీయత అంటే అసలు అర్థం తెలుసా అని నాకు అర్థం కాలేదు ఈయనకి. మరి ఈయన ఏం చదువుకున్నాడో కూడా నాకు తెలియదు. మరి ఆ రోజు అన్నావు, వరికపూడిసెల ప్రాజెక్టు తీసుకొని వచ్చి ప్రతి ఎకరాకి నీళ్లు కానీ పారించకపోతే నేను రాజకీయాల్లో నుంచి మరి సన్యాసం తీసుకుంటానని చెప్పి. అది ఒకటికి 3 సార్లు అన్నావు. ఒకసారి ఏమంటాడు, శంకుస్థాపన చేయకపోతే అంటాడు. శంకుస్థాపన నువ్వు చేసేది ఏంది, బడిలో పిల్లాడు కూడా చేస్తాడు. రెండవది, నేను ఈ ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నాడు. ఇంత అసలు విశ్వసనీయత మరి అతనికి ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి దృష్టిలో విశ్వసనీయత అంటే అబద్ధాలు ఆడేవాడు అంటమే విశ్వసనీయత ఏమో. మరి ఆయన ఈరోజు జిల్లా అధ్యక్షుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నాడు ప్రజలకి? అబద్ధాల కోర్లు, తప్పుడు దుర్మార్గులు, దోపిడీదారులు, దౌర్జన్యకారులు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే వాళ్ళని జిల్లా అధ్యక్షుడిగా పెట్టడం అంటే మీరు దేన్ని విశ్వసిస్తున్నారు? రౌడీయిజాన్ని, దోపిడీని, దుర్మార్గాల్ని, వేధింపులు, సాధింపులు, ఇవి చేసేవాళ్ళు అని మీరు విశ్వసిస్తున్నారు. మీ దృష్టిలో విశ్వసనీయత అంటే అబద్ధాలు చెప్పడమే. మేము చెప్తా ఉన్నాం ఈరోజు కూడా, వరికపూడిసెల ప్రాజెక్టు ఏదైతే శంకుస్థాపన జరిగిందో దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతాం. పూర్తి చేయకపోతే రాజకీయాల్లో ఉండనని కూడా నేను పదే పదే ఎప్పటికి కూడా చెప్తా ఉన్నాను. నేను ప్రజల్ని కూడా చెప్తా ఉన్నాను, ఫేజ్ 1, ఫేజ్ 2 కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాము. మా ఎంపీ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఫేజ్ 2ను కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. ఏదైతే ఫేజ్ 1 శంకుస్థాపన జరిగిందో దాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తాము. ఫేజ్ 1ని పూర్తి చేయకపోతే రాజకీయాల గురించి జీవితంలో ప్రస్తావించనని అనేక సార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఆ పరిస్థితే ఉంటే మరి ఏ రోజు కూడా మీలాగా నేను మాటలు చెప్పను, అబద్ధాలు చెప్పను. ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాము. పల్నాడుని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పాము. గత 15 ఏళ్లగా నీకు చేతగాని నాయకత్వం, నీ చేతగాని పరిపాలనకు ధీటుగా సమాధానం ఇచ్చే విధంగా 15 సంవత్సరాలుగా నువ్వు చేయలేనిది మేము చేసి చూపిస్తాము. మాచర్ల పట్టణమే కాదు, పల్లెల్లో కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాము. ఈ ప్రాంతంలో ప్రశాంతతను కోరుకుంటూ మేము సంయమనం పాటిస్తూ ఉన్నాను. దానికి విఘాతం కల్పించాలని మీరు ఎక్కడైనా ప్రయత్నం చేస్తే మాత్రం చర్యలు తీవ్రంగా ఉంటాయి. మెత్తగా ఉన్నాం అనుకుంటే, చేతగానితనం అనుకుంటే మీ కర్మని కూడా మేము.